ఫౌండేషన్ అని నేను ఖచ్చితంగా ఒప్పుకుంటా, చెప్పాల్సిందే, అది వాస్తవం. అయితే మరి దేవుని వాక్యం ఏం చెప్తా ఉంది? అంకుల్ ఇందాక తెలియజేశారు, ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. ఆయన ఆలోచనలు గంభీరములు, ఆయన ఆశ్చర్య కార్యాలు ఎన్నో ఉన్నాయి. అవి మనం లెక్కకు మించి ఉన్నాయని చెప్పారు అంకుల్. నిజమే, నా జీవితంలో కూడా లెక్కకు మించి ఉన్నాయి. అంకుల్ మరి సాక్ష్యం చెప్పమన్నారు, క్లుప్తంగా నేను చెప్పి దేవుని వాక్యంలోనికి వెళ్తా. చెప్పాను కదా, నా పేరు డాక్టర్ పి ప్రదీప్. అయితే ఆ డాక్టర్ అనేది రావటానికి మరి దేవుని కృప అనేది ఉంటేనే ఆ పేరు ముందు డాక్టర్ అనేది ఉంటుంది. చాలామంది పీజీలు చేశారు, కానీ నా క్లాసులో 40 మందిలో ఎవరికి కూడా కొద్దిమంది ఒకళ్ళిద్దరు తప్పితే పిహెచ్డి చేసిన వాళ్ళు ఎవరు లేరు. అలాగే నిన్నటువంటి పొజిషన్ కూడా ఎవరు కూడా లేరు. అది దేవుని కృప అని నేను చెప్తా, అంతే. ఆయన బ్లెస్సింగ్స్. ఎందుకు దేవుని కృప అని నేను చెప్తా ఉన్నానంటే, మరి దేవుడు చేసిన కార్యాలు మనం ప్రకటించాలి, లేదంటే మనం బతికుండి కూడా వ్యర్థం. అది దావీదు భక్తుడు అన్నాడు కదా, అంకుల్ తెలియజేస్తారు ఏమని, మనము రూపింపక మునిపే దేవుడు మనల్ని ప్రతిష్ఠించుకున్నాడు. అవును, మనల్ని ప్రతిష్ఠించుకున్నాడు. ప్రతి ఒక్కరిని దేవుడు ప్రతిష్ఠించుకున్నాడు. మనల్ని కలగజేసింది ఎందుకంటే ఆయన ఉద్దేశం ఉన్నది దేవునికి. ఇప్పుడు మనం ఏదైనా వస్తువు తయారు చేసామనుకోండి, ఈ మైక్ తయారు చేసాము. ఎందుకు తయారు చేశారు? ఈ మైక్ ద్వారా మనం మాట్లాడాలి. ఈ ఫోన్ తయారు చేశారు, ఈ ఫోన్ ద్వారా కూడా ఇతరులతో మనం మాట్లాడాలి. ఇలా ప్రతి దానికి ఒక పర్పస్ అనేది ఉంటుంది. దేవుడు మనకు కలుగజేసిన దానికి కూడా ఒక పర్పస్ అనేది ఉన్నది. కానీ ఈ మనుషులైనటువంటి మనము ఈ భూమి మీద ఆ యొక్క పర్పస్ని మనం మర్చిపోయి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉన్నాం. నేను కూడా అలాగే జీవిస్తూ ఉండేవాడిని ఒకప్పుడు. అయితే దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడాడు. ఈరోజు పాట కూడా అందుకే అంకుల్ అడిగితే ఏం పాట పాడాలంటే నేను చెప్పాను, ఈ పాట పాడండి అంకుల్, ఎందుకంటే దీని ద్వారా మరి దేవుడు ఎలా మాట్లాడతాడు, ఏం మాట్లాడాడు, అనేకమైన విషయాలు నేను పంచుకోవాలని చెప్పేసి మరి ఆ ప్రేరేపణతో ఆ పాట పాడమని అంకుల్కి సూచించాను. అయితే మరి నేను క్లుప్తంగా చెప్పేస్తా. నేను 2006 ఇక్కడ పీజీ అయిపోయింది, 4 నుంచి 6 వరకు. తర్వాత మా ఊరు వెళ్ళిపోయాను. ప్రభుత్వ కాలేజీలో చానాళ్ళు మరి ప్రైవేట్ జాబ్ చేస్తుంటూ ఉండేవాడిని. కాలేజీలో, డిగ్రీ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజీలో ఎక్కువగా పనిచేశాను. 2018 వరకు కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా ప్రైవేట్గా వర్క్ చేస్తూ ఉండేవాడిని ఇంజనీరింగ్ కాలేజీలో. అయితే నాకు ఒక సమస్య వచ్చిందండి, అనారోగ్య సమస్య. ఆ సమస్య ఏమిటంటే, మనకున్నటువంటి ఆర్గాన్స్లో అతి ముఖ్యమైనటువంటిది, మన శరీరంలో చాలా పార్ట్లు ఉంటాయి కదా, ఆ పార్టుల్లో అతి ముఖ్యమైనటువంటిది ఏంటిది? గుండె. అవునా? అవును, గుండె ముఖ్యమైనది. కానీ గుండె అయినా రిపేర్ చేయవచ్చు, కిడ్నీ అయినా రిపేర్ చేయవచ్చు, కానీ రిపేర్ చేయలేనిది ఒకటి ఉన్నది, అది లివర్.
ఏంటిది? ఈ లివర్ సిరోసిస్ అనేది వచ్చేసి నా లివర్ పూర్తిగా పాడైపోయింది. డాక్టర్స్ చెప్పేశారు నేను చేయలేము అని చేతులు ఎత్తేసారు. నేను కోమాలోకి వెళ్ళిపోయా. 1 వీక్ ఈ ప్రపంచంతో నాకు సంబంధం లేదండి. నా దగ్గరికి ఎవరు వస్తున్నారో తెలియదు, ఏ బంధువులు వచ్చారో తెలియదు, ఏ స్నేహితులు వచ్చారో తెలియదు, భార్య వచ్చిందో తెలియదు, తల్లిదండ్రులు పిల్లలు ఎవరు వచ్చారో కూడా నాకు ఏమీ తెలియదు. వారం రోజులు నేను అవుట్ ఆఫ్ this world అనమాట. ఇంకా డాక్టర్స్ తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. ఇంటికాడ బంధువులు ఏడుస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఇక వాళ్ళ ఏర్పాట్లో వాళ్ళు ఉన్నారు. ఇక భూస్థాపన కార్యక్రమం అన్నట్టుగా వాళ్ళు అనుకున్నారు. ఇక వీడు బతకడు అని చెప్పేసి అనుకున్నారు. డాక్టర్స్ కూడా అదే చెప్పారు, తీసుకెళ్ళిపోండి ఇంకా ఇంపాసిబుల్ అన్నారు. కానీ మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. నేను ఆ స్థితిలో ఉండి దేవునితో మాట్లాడా, ప్రభువా నీ చిత్తం అయితే నేను బ్రతికుంటే ప్రభు నీ పని చేస్తాను, నీకు సాక్షిగా ఉంటాను, ఇది నీకు సాధ్యం కదా అని చెప్పేసి అంటే దేవుడు అన్నాడు, నాకు అసాధ్యమైనది ఉందా అన్నాడు ఆయన. అవును, నా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి, ఇప్పటికీ జాగ్రత్తగా దాచిపెట్టుకున్నా. ఎందుకంటే మనుషులు నమ్మలేరు ఆయన కార్యాలు. అంకుల్ చెప్పారు, గోచరం కావంట. దేనికి? మన హృదయానికి అవి గోచరం కావు, మన ఊహకు అందవు. దేవుని కార్యాలు అలా ఉంటాయి. దేవుడు నాతో మాట్లాడిన తర్వాత, దేవుడు నన్ను స్వస్థపరుస్తానని చెప్పిన తర్వాత 1 డేలో మిరాకిల్ జరిగింది. తెల్లారేసరికి లేచి కూర్చున్నా. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. డాక్టర్స్ చూసి ఆశ్చర్యపోయారు, ఏమిది ఇతనేనా? నాకు ఇడ్లీ తిన్న అరిగేది కాదు. వాస్తవం, ఇడ్లీ తిన్న అరిగేది కాదండి. కేవలం లిక్విడ్స్, జ్యూస్తో ఉన్న హాస్పిటల్లో. ఇప్పుడు చికెన్, మటన్, నాన్ వెజ్ అన్నీ, బిర్యానీ ఒకటే కాదు అన్నీ తింటా ఉన్నా. ఎలాంటి సమస్య కూడా లేదు, గ్యాస్ ట్రబుల్ కూడా లేదు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లారా, ఇది దేవుడు నా జీవితంలో చేసేటువంటి ఆశ్చర్యక్రియల్లో ఒకటి. లెక్కకు మించి ఉన్నాయి కదా, వాటిల్లో ఇది ఒకటి. ఇంకా చెప్తా దీని తర్వాత ప్రభుత్వ ఉద్యోగాన్ని దేవుడు ఎలా ఇచ్చాడంటే, ప్రభుత్వ డిగ్రీ కళాశాల అనేది ఆ ఉద్యోగం రావటం అనేది అది చాలా తక్కువ మందికి ఆ పోస్టులు ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కానీ 1-2 ఉద్యోగాలు తప్పితే ఎక్కడా ఉండవు. ఏ జోన్లో కానీ ఒక పోస్ట్ మాత్రమే ఉండిద్ది. 2016లో APPSC Andhra Pradesh public service commission ద్వారా మరి డిగ్రీ కాలేజెస్ అనేది గెస్టెడ్ పోస్ట్, అది మామూలు పోస్ట్ కాదు.
గ్రీనింగ్ సైన్ అన్నమాట. అది అప్పుడు కూడా ఒక పోస్టే ఉన్నది, జోన్ 2 అంటే కృష్ణా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లాలు అందరికీ తెలుసు కదా, ఇది జోన్ 2 అంటారు. జోన్ 3, జోన్ 1 పోస్టులు లేవు. ఏది వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఒక పోస్టు కూడా లేదండి. జోన్ 2లో ఒక పోస్ట్ ఉన్నది. తర్వాత జోన్ 3కి వెళ్తే గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఒకటే ఒక పోస్ట్ ఉన్నది. తర్వాత జోన్ 4 రాయలసీమ 4 జిల్లాలు తెలుసు కదా, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం ఒకటే ఒక పోస్ట్ ఉన్నదండి. మీరు నమ్మరు, దేవుడు మాట్లాడాడు, ఇదిగో నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను తలగా ఉంచుతాను కానీ నిన్ను తోకగా ఉంచను అన్నాడండి. దేవుడు మాట్లాడాడు అంతే, నీకు ఇస్తా అన్నాడు. నేను అనుకున్నా ఇది ఎలా సాధ్యం, ఉన్నది ఒక పోస్టే, 300 మంది పోటీ పడతా ఉన్నారు, అందరూ కూడా మామూలు వాళ్ళు కాదు, పిహెచ్డి డాక్టరేట్స్. నాకు అప్పుడు డాక్టరేట్ లేదు. 2023లో రీసెంట్గా నాకు డాక్టరేట్ అయింది. 3 సంవత్సరాల క్రితం మాత్రమే నాకు పిహెచ్డి వచ్చింది. కానీ అప్పుడే పిహెచ్డి ఉన్న వాళ్ళతో నేను పోటీ పడ్డా, ఒక్కళ్ళతో ఇద్దరితో కాదు, 300 మందితో పోటీ ఒక్క పోస్ట్కి. పోస్ట్ వస్తుందా? నాకైతే రాదు. నేను అనుకున్నా నాకు రాదని నాకు తెలుసు. కానీ దేవుడు అన్నాడు, నేను నీకు ఇస్తా అన్నాడు, ఇచ్చాడండి. స్టేట్ ఫస్ట్ ర్యాంక్ నమ్ముతారా? ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో నా పేరు గోల్డెన్ అక్షరాలతో రాసి ఉన్నది. 45 మార్కులు 50కి వచ్చినటువంటి ఏకైక ఫస్ట్ వ్యక్తి నేనే. దేవునికే మహిమ కలుగునుగాక, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లారా, నా గొప్పతనం కాదు, it's not my greatness, I'm nothing, I'm zero. ప్రభు గొప్పవాడు, ఆయన ఆశ్చర్య కార్యాలు గొప్ప. ప్రభు సాక్షిగా మనం ఉండాలి. దేవునికి ఇష్టంగా మనం జీవిస్తే దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలు మీ జీవితాల్లో మీకు కూడా చేస్తాడు. అది నేను చెప్తా ఉన్నది ఇక్కడ. నేనెవరిని? I'm nothing. నేను మీలాంటి వాడినే, ఇంకా మీకంటే అల్పుణ్ణి నేను నిజంగా. మీరు నాకంటే గొప్పవారు. కానీ మనం దేవుని యందు విశ్వాసం ఉంటే, అంకుల్ చెప్పారు కదా ఏమని, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమైనట అసాధ్యం. It is impossible to please God without faith. అవును, విశ్వాసం అనేది మన జీవితంలో చాలా ముఖ్యం. అటు విశ్వాసం మనం కలిగి ఉంటే మన జీవితంలో మనం ఎన్నో కార్యాలు చూస్తాం. ఒకటి కాదు, ఇది ఇంకొక రెండు ఆశ్చర్య కార్యం. ప్రభుత్వ ఉద్యోగాన్ని దేవుడు ఆ రోజు నాకు ఇవ్వటం జరిగింది. అది కూడా లోకల్లో కాదండి, నాన్ లోకల్లో. అంటే నాది లోకల్ కృష్ణా జిల్లా, మాది స్వస్థలం. ఈ రోజుల్లో లోకల్లోనే పోస్ట్ కొట్టడం కష్టం.
నాన్ లోకల్ అంటే గుంటూరు, ప్రకాశం, నెల్లూరు వాళ్ళని అవుట్ బీట్ చేసి దేవుడు నాకు ఇచ్చాడండి. అర్థమైందా? ఇది దేవుని చేసినటువంటి ఆశ్చర్యకార్యాల్లో ఒకటి. ఇది రెండవది. మూడవదిగా చెప్పి నేను దేవుని వాక్యంలోనికి వెళ్తా. దేవుడు ఉన్నతమైన స్థాయిని ఇచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, పాడైపోయినటువంటి లివర్ స్థానంలో కొత్త లివర్ ఇచ్చాడు, మంచి ఉద్యోగం ఇచ్చాడు, మంచి కారు ఇచ్చాడు, హ్యుందాయ్ i20 car అండి. అన్నీ ఇస్తే మనుషులం కదా, ఏముంటుంది మనిషి ఆలోచన ఎలా ఉంటుందంటే మేలు పొందుకొని మర్చిపోతాం. నేను కూడా అలాగే దేవుని దూరం అయిపోయా. మంచి ఉద్యోగం ఉన్నది, కారు ఉన్నది, హోదా ఉన్నది, డబ్బు ఉన్నది, అన్నీ. ఏమి లేని వాడికి దేవుడు అన్నీ ఇస్తే ఇంకేం దేవుడు? అదే కదా సాతానందే ఏబు తేవందే అంకుల్ తెలియజేశారు కదా వాక్యాన్ని. ఒకసారి నీ కంచె తీసి చూడు, నువ్వు చుట్టూ కంచె వేసావు కదా, అతను కలిగిన సమస్తం చుట్టూ నువ్వు కంచె వేస్తావు కదా, ఒకసారి తీసి చూస్తే అతని యొక్క విశ్వాసం ఏంటో నీకు తెలుస్తుందని అంటే, అవును దేవుడు మరి నన్ను కూడా చూద్దామని చెప్పేసి అంటే నేనేం చేశానంటే దేవుడిని మర్చిపోయాను. నేను మర్చిపోయాను కానీ నా దేవుడు నన్ను మర్చిపోవాలా, నన్ను విడిచిపెట్టలే. ఏం జరిగిందంటే అది 2022వ సంవత్సరం ఆగస్ట్ 22వ తారీఖు మరి కృష్ణా జిల్లా నుంచి బయలుదేరి ఎర్రగొండపాలెం వెళ్తా ఉన్నా. Early morning 3 o'clock car driving చేసుకుంటూ వెళ్తా ఉన్నా నేనే విత్ ఫ్యామిలీ. 120 కిలోమీటర్ స్పీడ్లో ఉంది కారు, తెలుసు కదా i20 అంటే స్పోర్ట్స్ మామూలుగా ఉండదు కారు అది. వెళ్తూ ఉంటే ఎర్లీ మార్నింగ్ 7 ఆ టైంలో నాకు తెలియకుండానే ఒక నిద్ర వచ్చేసింది, మత్తు వచ్చేసింది. ఆ కొనుక్కుపాట్లో యాక్సిలేటర్ బ్రేక్ మర్చిపోయా. ఇంకా తొక్కటం. ఎదురుగా ఆటో వస్తామంటే ఆటోని ఢీ కొట్టడం జరిగింది. అదే స్పీడ్ ఎంత, 120+ స్పీడ్లో ఉన్నది. మీరు ఊహించగలరా ఏం జరిగిద్ది? ఇక్కడ నుంచి అంత దూరంలో గాలిలోకి ఎగిరిందండి. మీరు నాకు తెలిసి సినిమాల్లో చూసి ఉంటారు ఎవరైనా, పల్టీలు కొట్టి గాల్లో ఎగరటాలు. నిజంగా చూసా. కారు పీస్ పీస్ అయిపోయింది. ఫోటో కూడా అంకుల్కి పెట్టా, ప్రార్థించండి అంకులు, నా సాక్ష్యం నేను తర్వాత చెప్తాను. ప్రియమైన దేవుని పిల్లారా, అసలు ఏమైపోవాలి? మనుషులు బ్రతికే ఉంటారు, బతికారని మీరు అనుకుంటారా? ఆటో కొడితే ఆటో అతను వెళ్ళిపోయి అక్కడ పడ్డాడు, గాల్లో లేచిపోయి అది కూడా పీస్ పీస్ అయిపోయింది. నా కారు కూడా పీస్ అయిపోయింది, టైర్ ముక్క అయిపోయింది.
ముక్కలు ముక్కలు అయిపోయి ఇంజన్ కూడా పోయింది, పేలిపోయింది, రిపేర్ కూడా కాదన్నారు. 4 లక్షలైనా రిపేర్ అవుదండి అని చెప్పేసి ఇర్రిపేరబుల్ అని చెప్పేశారు. మనుషులకి ఏమైంది అనుకుంటున్నారు? పోలీస్ స్టేషన్ కారు తీసుకెళ్ళారండి. ఫ్యామిలీ అంతా ఉన్నాం, వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు, వాళ్ళని పంపించేశాను. నేను మాత్రమే స్టేషన్కి వెళ్ళాను. ఆ ఎస్ఐ కేసు ఫైల్ చేశాను అన్నాడు. మీ జీవితంలో ఒక అద్భుతం జరిగిందని అన్నాడు. ఏమా అద్భుతం అంటే, చూస్తే ఎక్కడ చిన్న ఫ్రాక్చర్, పిన్నీస్ కూడా గీసుకుపోవాలి. అర్థమైందా? యాక్చువల్గా ఏమవ్వాలి? చనిపోవాలి. చూసిన వాళ్ళు లైవ్ చూసి అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కారు దగ్గరికి వచ్చారు. కారులో ఉన్న వాళ్ళు అందరూ చచ్చిపోయారు అనుకున్నారు. కానీ స్క్రాచ్ కూడా లేదు, చిన్న గీత కూడా లేదు ఒంటి మీద ఎక్కడ. దేవుని యొక్క కాపుదల ఎలా ఉన్నదంటే, దూతలను పంపించి ఎత్తి ఇలా పట్టుకున్నారండి. అప్పుడు దేవుడు మాట్లాడాడు, నువ్వు నన్ను విడిచిపెట్టావు, కానీ నిన్ను విడిచిపెట్టలా, నువ్వు నాకు కావాలి, నువ్వు దారికి రా అన్నాడు. అంతే. నువ్వు అవుట్ ఆఫ్ the way ఉన్నావు, నువ్వు మార్గాన్ని విడిచిపెట్టి నువ్వు వెళ్తా ఉన్నావు, నీకు గుర్తు చేద్దామని నేను నిన్ను కాపాడాను, నువ్వు నా పనికి రా, నువ్వు నా సేవ చెయ్యి, నీ ఎడల నాకున్నటువంటి ఆలోచనలు అతి గంభీరమైనవని దేవుడు మరి ఆ రోజు నాతో మాట్లాడాడు. ఇంకప్పటి నుంచి ఇదే పని చేస్తా ఉన్నా. రాష్ట్రమంతా ఎక్కడికైనా వెళ్ళిపోయి సువార్త ప్రకటిస్తా ఉన్నా. నా ఎడల ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యాలే కాదు కానీ ప్రభు యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క ఆశ్చర్య కార్యాలు, ఆయన అంత గొప్పవాడు, అంత బలవంతుడు, మన ఆయన యందు విశ్వాసం ఉంటే మనం ఎలాంటి కార్యాలు మనం పొందుకుంటాం అనేది మరి తెలియజేస్తూ, మరి నేను నా యొక్క సాక్ష్యం ద్వారా, దేవుని ద్వారా నేను పొందుకున్నటువంటి మేలుని తెలియజేస్తూ, సంఘాన్ని బలపరుస్తూ, మీరు కూడా మరి ఇంతకంటే నేను చాలా తక్కువ, ఇంకా ఇంతకంటే ఆశ్చర్యకార్యాలు దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో చేయటానికి ఆయన సమర్థుడు అని గట్టిగా చెప్తూ మరి దేవుని మహిమ కోసం నేను వాడబడతా ఉన్నాను. ఇది చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక. చిన్న ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, వాక్యంలోనికి వెళ్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి యేసునాథ, నీ ఘనమైన నామమునకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ యొక్క పరిశుద్ధ దినాన్ని నాయనా మేము పరిశుద్ధముగా ఆచరించడానికి మీరు ఇచ్చినటువంటి నీ కృపకై నాయనా నీకే లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ముందుగా మా యొక్క దైవజనులు నా యొక్క ఆత్మీయ తండ్రిని నిలబెట్టుకొని నాయన అనేకమైనటువంటి గొప్ప సత్యాలు మాకు తెలియజేశారు. ఇదిగో తండ్రి, నా జీవితంలో కూడా మీరు చేసినటువంటి ప్రభా కొన్ని మేళ్లను, ఇంకెన్నో మేళ్ళు ఉన్నాయి, సమయం లేదు కాబట్టి ప్రభా ఇదిగో కొన్ని ఆశ్చర్య కార్యాలు ప్రభా నువ్వు నా ఎడల చేసిన వాటిని ప్రభా ఈ సమాజానికి, సంఘానికి తెలియజేయటానికి ప్రభా మీరు నన్ను ఎంచుకున్నారు, మీ పాత్రగా వాడుకుంటూ ఉన్నారు. నాయన వీటిని ప్రభా ముద్ర వేయండి ప్రభా. వారు ప్రభా దీని ద్వారా పొందుకోవటానికి ప్రభా సహాయం చేయండి. ప్రభా మీరు హెచ్చించబడాలి. అయోగ్యుడు నా పాత్రను అయినప్పటికీ నాయన నువ్వు నన్ను ఎంచుకున్నావు ప్రభా, నువ్వు నన్ను పిలుచుకున్నారు. నీ పిలుపుకు ప్రభా తగినట్టుగా నేను జీవించడానికి ప్రభా భ్రష్టునైపోకుండా ప్రకటించినటువంటి నేను పౌలు గారు చెప్పినట్టుగా నాయన నీకు అంతం వరకు సాక్షిగా ఉండటానికి సహాయం చేసి సమస్త ఘనత మహిమ మీరు మాత్రమే పొందుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లారా, మరి.